కేరళ రాష్ట్రంలో ప్రకృతి సృష్టించిన విలయ తాండవం యావత్ దేశాన్ని దిగ్భ్రాంతికి గురి చేసింది. ఆకస్మికంగా వచ్చిన వరదల కారణంగా కొండ చర్యలు విరిగిపడి పెను విషాదం చోటు చేసుకుంది. రెప్పపాటులో చోటు చేసుకున్న ఈ ఘోర విపత్తులో దాదాపు మూడు వందల పైగా ప్రాణాలు కోల్పోయారు. ఇంకా బురద శిథిలాల కింద మరింత మంది చిక్కుకుని ఉండే అవకాశాలు కనిపిస్తుండడంతో సహాయక బృందాలు నిరంతరాయంగా శ్రమిస్తూ ఉన్నాయి. సుమారు రెండు వందల పద్దెనిమిది మంది ఆచూకీ లభ్యం కావాల్సి ఉందని అధికారులు చెబుతూ ఉన్నారు. కేరళలో విలయతాండవం నేపథ్యంలో కేంద్రం, పలు రాష్ట్ర ప్రభుత్వాలు, పలువురు ప్రముఖులు ఆపన్నహస్తం అందజేసేందుకు ముందుకు వస్తున్నారు. రాష్ట్రంలో నెల రోజుల పాటు సినిమా కార్యక్రమాలు నిర్వహించకూడదని మలయాళ చిత్ర పరిశ్రమ నిర్ణయించింది. ఇప్పటికే పలువురు సెలబ్రిటీలు సీఎం రిలీఫ్ ఫండ్కు భారీగా విరాళాలు ఇచ్చారు. సినీ నటి, national crush Rashmika Mandanna Kerala C M relief ఫండ్కు పది లక్షలు విరాళంగా అందించి పెద్ద మనసు చాటుకున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు తెలుగు ఇండస్ట్రీ నుంచి సీనియర్ హీరో మెగాస్టార్ చిరంజీవి గారు ఒక కోటి వరకు విరాళం అందించారు. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం కేరళ వరదలకు Pawan Kalyan గారు భారీ విరాళం ఇవ్వనున్నారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. ఇక ఇదిలా ఉండగా Pawan Kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రిగా రాణిస్తున్నారు.